ఈరోజు మనం ninety second Indian Air Force Day కార్యక్రమం జరుపుకుంటున్నాము. సో ఇందాక చెప్పినట్లు ఎయిత్ అక్టోబర్ అప్పుడు ఈ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మన మూడు మేజర్ ఫోర్సెస్ అంటే ఒకటి మిలిటరీ, తర్వాత ఒకటి నేవీ, తర్వాత ఒక ఎయిర్ ఫోర్స్. అంటే మూడు ఎయిర్ ఫో మూడు ఫోర్సెస్ మన దేశం బౌండరీస్ కానీ, మన దేశంకు ఉన్న గ్రౌండ్ బౌండరీస్ కానీ, తర్వాత ఎయిర్ బౌండరీస్ కానీ, వాటర్ బౌండరీస్ కానీ, అవి మూడు ఇది రక్షించడానికి ఇది ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈరోజు మీ అందరికీ తెలుసు, మన మన భారత్ దేశం చరిత్రలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చాలా క్రిటికల్ టైంలో, చాలా వార్స్లో మన భారతదేశంకి ఒక గర్వం తీసుకొని వచ్చి భారతదేశం బౌండరీస్కి కాపాడుకొని ఎవరైతే ఎనిమీ ఫోర్సెస్ ఉన్నారో వాళ్ళకి చాలా నాశం చేసి మన భారతదేశంకి కాపాడుకోవడం జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా సెల్యూట్ చేస్తున్నాము. సో అది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ వార్ కావచ్చు, నైన్టీన్ సెవెంటీ వన్ వార్ కావచ్చు, Kargil nineteen ninety nine war కావచ్చు, అన్నిటి వార్స్లో చివర్లో మళ్ళీ ఇండియన్ ఎయిర్ ఫోర్సే వచ్చి అప్పుడు అంటే అన్ని ఫోర్సెస్ చాలా అప్పుడు కృషి చేయడం జరిగింది. వాళ్ళ బలిదానం గురించి మనం ఎంత మాట్లాడాలి అంతా తక్కువనే ఉంది. కానీ లాస్ట్ మూమెంట్లో అప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్సే వచ్చి ఈ అన్ని వార్స్కి క్రిటికల్ పాయింట్ అంటే టర్నింగ్ పాయింట్ ఎట్లా అయింది అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ద్వారానే రావడం జరిగింది. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు మనం ఈ న్యాచురల్ కెలామిటీస్ అంటే డిజాస్టర్స్లో చూస్తున్నాము. ఈ రిలీఫ్ ఆపరేషన్స్లో మేజర్గా ఇందాక పెద్దలు చెప్పినట్లు రిలీఫ్ ఆపరేషన్స్లో మొన్న కూడా మన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో కూడా ఫ్లడ్స్ వచ్చేటప్పుడు అటు సైడ్ ఖమ్మం కానీ, తర్వాత పోయిన సంవత్సరం అప్పుడు భద్రాద్రి కొత్తగూడెం, ములుగు అట్లా జిల్లాలో కూడా మళ్ళీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఏవైతే ఈ రిలీఫ్ ఆపరేషన్స్ ఉంటాయో, సో ఆ రిలీఫ్ ఆపరేషన్స్లో కూడా చాలా మందికి అక్కడ ఏవైతే జీవితం ఉన్నాయో అవి కూడా కాపాడుకోవడానికి వారు చాలా అడ్మినిస్ట్రేషన్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. రిలీఫ్ మెటీరియల్కి సప్లై చేయడానికి కూడా, ఎందుకంటే అంత తక్కువ టైంలో ఎట్లా వెళ్ళాలి, ఎట్లా రీచ్ అవ్వాలి అంటే అప్పుడు రిలీఫ్ మెటీరియల్ కూడా సప్లై చేయడానికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా అంటే వాళ్ళ ప్రాణం గురించి అస్సలు ఆలోచన చేయట్లేదు. కానీ ఎంత ఈ డిఫికల్ట్ టైం ఉన్నా కూడా, ఎంత డిఫికల్ట్ టెరైన్ ఉన్నా కూడా అక్కడికి కూడా వెళ్ళి ఎంత రిలీఫ్ ఆపరేషన్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం తప్పకుండా మీరు కూడా అందరూ ఇందాక ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది అట్లా టైమ్స్లో కూడా మీరు సర్వ్ చేసి ఉండొచ్చు. మనం.